Hello everyone, welcome back to my channel Prasannavi's Kitchen. ఈరోజు రెసిపీ వచ్చేసి ఓట్స్తో హెల్దీ బ్రేక్ఫాస్ట్ చేసుకోవచ్చు అనమాట. చాలా ఈజీగా అయిపోతుంది. ఒకసారి తప్పకుండా ట్రై చేయండి మీరు కూడా. ఈ విధంగా ఓట్స్ని ఓవర్ నైట్ నానబెట్టుకొని చేసుకునేదనమాట. ఇదైతే చాలా హెల్దీ బ్రేక్ఫాస్ట్ అనమాట. ముందుగా 1 కప్ వరకు ఓట్స్ని తీసుకున్నాను. ఈ విధంగా ప్లెయిన్ ఓట్స్ ఉంటాయి కదా, వీటిని తీసుకోవాలి 1 కప్ వరకు. ఈ ఓట్స్ని ఒక పెద్ద బౌల్ తీసుకొని అందులోకి 1 కప్ వరకు ఓట్స్ని వేసుకొని ఇందులోకి 1 స్పూన్ వరకు చియా సీడ్స్, అదేనండి సబ్జా గింజలు ఉంటాయి కదా, అవి కూడా 1 స్పూన్ వరకు వేసుకోవాలి. ఇప్పుడు దీంట్లోకి 1 కప్ వరకు చిక్కటి పెరుగు వేసుకుంటున్నాను. కొద్దిగా వాటర్ని కలిపిన అయినా వేసుకోవచ్చు. ఈ విధంగా కొంచెం చిక్కటి పెరుగు వేసుకొని దీంట్లోకి నేను కొద్దిగా వాటర్ని యాడ్ చేసుకుంటున్నాను. మీ దగ్గర ఆల్రెడీ వాటర్ మిక్స్ అయిన పెరిగే ఉంటే వాటర్ ఇంకా పైనుంచి ఏం అవసరం లేదు. నేను ఈ విధంగా చిక్కటి పెరుగు వేసుకుంటున్నాను కాబట్టి ఈ విధంగా పెరుగును వేసి ఈ ఓట్స్, చియా సీడ్స్, పెరుగు అంతా బాగా మిక్స్ అయ్యేలా కలుపుకోవాలి స్పూన్తో. ఈ విధంగా కొద్దిగా వాటర్ని వేసుకొని, నేను చిక్కటి పెరుగు వేసాను కాబట్టి పావు కప్పు వరకు వాటర్ని యాడ్ చేసుకున్నాను. ఈ విధంగా వాటర్ కూడా వేసిన తర్వాత అంతా బాగా కలిసేలా మిక్స్ చేసుకొని దీనిపైన ఒక మూత పెట్టేసుకొని నైట్ అంతా నానబెట్టుకోవాలి. మీకు ఇష్టమైతే ఫ్రిడ్జ్లో అయినా పెట్టుకోవచ్చు, లేదంటే బయట అయినా పెట్టుకోవచ్చు అనమాట. ఈ విధంగా ఓవర్ నైట్ నానిన తర్వాత చూసారు కదా ఎంత బాగా నానిపోయాయో ఓట్స్, చియా సీడ్స్ అన్నీ పెరుగులో. ఈ విధంగా అంతా బాగా నానిపోయాయి. ఇప్పుడు ఇందులోకి మీకు నచ్చిన ఫ్రూట్స్ని యాడ్ చేసుకోవచ్చు అనమాట. నేనైతే యాపిల్ వేసుకున్నాను, దానిమ్మ పళ్ళని కూడా వేసుకున్నాను. మీకు ఇష్టమైతే బనానా, ఇంకా మీకు ఇష్టమైన ఫ్రూట్స్ని కూడా ఇందులోకి యాడ్ చేసుకొని తినొచ్చు అనమాట. ఈ విధంగా ఫ్రూట్స్ వేసుకున్న తర్వాత దీంట్లోకి 1 స్పూన్ వరకు హనీని కూడా యాడ్ చేసుకోవాలి. ఈ విధంగా హనీ వేసిన తర్వాత అంతా ఒకసారి బాగా మిక్స్ చేసుకొని తినేయడమే అండి. చాలా హెల్తీ బ్రేక్ఫాస్ట్ అనమాట. ఈ విధంగా ఫ్రూట్స్, ఓట్స్ అన్నీ కలిపి తినడం వల్ల హెల్త్కి కూడా చాలా మంచిది. ఒకసారి తప్పకుండా ఈ విధంగా మీరు కూడా ట్రై చేయండి. నా వీడియో కనుక నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.